హాయ్ అండి. మన తెలుగు వాళ్ళు చాలా విషయాలు ఇన్వెంట్ చేస్తూ ఉంటారు. అన్నిట్లో ఎవరు ఏది ఇన్వెంట్ చేసినా ముందు మన తెలుగు వాళ్ళే చేస్తూ ఉంటారన్నమాట. ఆ ఇన్వెంట్ చేసిన విషయాల్లో ఏంటంటే రాజకీయాల్లో ముఖ్యంగా ఇన్వెంట్ చేస్తూ ఉంటారు. ఎంత చక్కగా దగా కోరుతనాలు చేసుకోవాలి, ఎలాంటి ఎక్కడ ఎక్కడ ఏ డబ్బు కొట్టేసేయాలి, ఆ డబ్బు కొట్టేసిన డబ్బుల్ని ఎలాగూ బ్యాంకుల నుంచి ఎట్లాగూ కొల్లగొట్టాలి, ఎట్లాగూ బ్యాంకులకి ఎగనామం పెట్టాలి అని ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తారు. అట్లా ఆ కోవలోనే ఒక ముగ్గురు చాలామంది ఒక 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 ప్రాంతీయ పార్టీ అనుకుందాం, ఆ పార్టీ నుంచి బీజేపీలోకి వెళ్ళిపోయారు. ఆ వచ్చి వెళ్ళిన దానిలో వేల కోట్లు బ్యాంకులు నుంచి తీసుకున్నవి, లేకపోతే ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కావచ్చు, లేకపోతే ఐటీలు ఎంబడబడి ఎంబడబడి వాళ్ళని వేధించి వేధించి వాళ్ళని వాళ్ళని నా అసలు వాళ్ళని ఊపిరి సలుపుకోకుండా చేసిన చేసిందనమాట. అప్పుడు ఏం చేశారు వీళ్ళు, మన తెలుగు వాళ్ళు, మన ప్రబుద్ధులు, మన గొప్ప వాళ్ళు ఏం చేశారంటే బీజేపీలోకి వెళ్ళిపోయి బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. బీజేపీ వాషింగ్ మెషిన్లోకి వెళ్ళారు. Washing powder Nirma, washing powder Nirma అంటాం కదా, అట్లా వాషింగ్ పౌడర్లోకి వెళ్ళిపోయారు. పాపం బీజేపీ వారేమో ఆ వాషింగ్ వాషింగ్ పౌడర్ నిర్మా వేసేసి బాగా గరా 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 తిప్పేసేసి పడేసేసారు. వాళ్ళు చక్కగా చక్కగా పునీతులైపోయి కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చారు. వాళ్ళ వాళ్ళని గురించి వాళ్ళు తీసుకున్న బ్యాంకు అకౌంట్, బ్యాంకు డబ్బులు ఏమయ్యారా అని ఎవరు అడిగే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళు చక్కగా యథాచు యథేచ్ఛగా తిరుగుతున్నారు. అట్లాగే ఇప్పుడు కొత్తగా ఇప్పుడు అంతే కొత్త ట్రెండ్ అనమాట. ఇప్పుడు అట్లాగా అజిత్ పవార్ ఏం చేశాడు, అజిత్ పవార్ ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో పంతొ పంతొమ్మిది ఆ ప్రాంతాల్లో అతని మీద ఇట్లాంటివే చాలా చాలా వచ్చినాయి అన్నమాట. చాలా ఒక ఒక IT raid జరిగింది. IT raid జరిగిన జరిగినప్పుడు వెయ్యి కోట్లు IT వెయ్యి కోట్లు ఇతనిది జప్తు చేసిన ఆస్తులు ఎక్కడెక్కడ అజిత్ IT శాఖ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నో అవకతవకలు ఉన్నాయి, అవున్నాయి ఇవున్నాయి అని చెప్పేసి గోవాలో ఒక రిసార్టు, ఢిల్లీలో ఆఫీసు ఇల్లు, మహారాష్ట్రలో ఇరవై ఏడు చోట్ల జప్తు చేసింది. ఇంతకుముందు ముంబైలో నూట ఎనభై కోట్ల బ్లాక్ మనీ IT విభాగంగా గుర్తించింది. అంటే ఏంటంటే మనకి అప్పుడు పెండ్యాల శ్రీనివాసరావు ఇంట్లో రెండు వేల కోట్లు అక్రమం జరిగింది అని చెప్పేసి ఊరుకుని మళ్ళీ మర్చిపోయి పాపం చక్కగా అసలు చక్కగా నిద్రపోతున్నది కదా IT IT company, అట్లాగే మళ్ళీ ఏం పట్టించుకోలేదన్నమాట. అసలు ఇప్పుడు ఇంకొక ఐదేళ్ళ వరకు ఏం పట్టించుకోదనుకోండి. అయితేనండి అట్లాగనమాట అజిత్ పవార్ ఈయన ఎవరంటే మహానుభావుడు, ఈ శరద్ పవార్కి ఒక వాళ్ళ బ్రదర్ కొడుకు అనమాట. శరద్ పవార్ అదే ఒకటే ఒక సర్నేమ్ ఒకటే అనమాట. సో అంతకంటే ఎక్కువ మనం అతని గురించి మాట్లాడుకోక్కర్లేదు. మా మహారాష్ట్రలో బాగానే బాగానే వాళ్ళ చిన్నాన్న లేదా పెద్దనాన్న శరద్ పవారు ఆయనతో చేరి మగ అన్ని బాగా మెళకువలన్నీ తెలుసుకుని అన్నీ తెలుసుకుని మొత్తానికి అక్కడ పార్టీ ఉన్న పార్టీలోంచి చీల్చుకుని వచ్చి బీజేపీలో చేరాడండి. బీజేపీలో తీర్థం పుచ్చుకున్నాడు. మొత్తం డెబ్బై చోట్ల IT రైడ్లు చేసి ముంబై, పూణే, బారామతి, గోవా, జైపూర్ లాంటి చోట్ల రైడ్ చేస్తే అందులో కూడా పవార్ అక్రమంగా పసిగట్టింది అప్పుడు ఆ రోజున. అబ్బో అసలు అసలు అబ్బో భూ భూతద్దాలు పెట్టి చాలా గొప్ప మన గొప్ప గొప్ప అధికారులు మన IT company భూతద్దాలు తీసుకొచ్చేసి ప్రతి చోట గాలించి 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 నూట ఎనభై నాలుగు కోట్లు ఇక్కడ మిస్సింగు, ఇట్లాగ దీనికి అవకతవకలు జరిగినాయని దానిలో కూడాను అజిత్ పవార్ పేరే రాశారు. అట్లాగ వెయ్యి వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు ఇట్లా జరి జరిగిపోయింది, ఇట్లాగ ఈయన ఈయన దగ్గర ఈయన దగ్గర అవకతవకలు జరిగినాయి అని జప్తు చేశారు. మొత్తానికి ఎక్కడ ఇక్కడ చాలా చాలా అనేక రకాల చోట్ల ఇరవై ఏడు చోట్ల జప్తు చేశారు. కానీ ఉన్నట్టుండి ఏమైందంటే పాపం ఎంత అసలు ఎంత గొప్ప కనికరం ఉన్నదో నిజంగాను మన మన కేంద్ర ప్రభుత్వానికి మనం చెప్పలేము అనమాట. అదేం చేసింది ప్రభుత్వం, ఏం చేసింది IT IT వాళ్ళు IT రంగం ఏం చేసిందంటే ఆయనకి ఏం లేదని చెప్పి ఆయన అట్లాంటిది ఏం లేదు, ఆ వెయ్యి కోట్లు కాదు తూచి అని చెప్పేసి అది ఆ కేసు క్లోజ్ అయిపోయినట్టుగా వాళ్ళు వాళ్ళు అనౌన్స్ చేశారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ ఇక ఏముంది రా మీ ఊరు ప్ర ప్రపంచంలో కావచ్చు లేకపోతే దేశంలో కావచ్చు పెద్ద పెద్ద దొంగలు పడతారు, ఏదో చేస్తారు వాళ్ళు. ఇదిగో ఇట్లాగూ ఇట్లాగ పార్టీలు మారేసరికి వాళ్ళు వాళ్ళు పతి పవిత్రులు అయిపోతారు. అట్లాగే దోపిడీలు ఎన్నెన్నో రకాలైనవి ఎన్ని ఎన్నైనా చేసుకోవచ్చు. కానీ ఏంటంటే వాటికి వాటిని వన్స్ ఒకసారి ఆ వాషింగ్ మెషిన్లోకి వెళ్ళిపోతే కనుక అవి శుద్ధంగా చక్కగా బయటపడి లాండ్రీ నుంచి వచ్చి కడిగిన ముత్యాల్లాగాను చక్కగా మల్లె పువ్వులు లాంటి బట్టలుగా వచ్చి చక్కగా ఇస్త్రీతో చక్కగా గంజి పెట్టి ఇస్త్రీ పెట్టి ఇస్త్రీ చేసి పెడతా తెచ్చి తెస్తా తెస్తాడు కదా మన దోబి అట్లా అనమాట. కాబట్టి ఏంటంటే అజిత్ పవార్ ఇప్పుడు నేర్చుకున్నాడు, కానీ వీళ్ళకంటే గురువు గారులు మన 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 జాతి వాళ్ళు, మన తెలుగు జాతి వాళ్ళు, మన తెలుగు తెలుగు జాతి మనది నిండుగా వెలుగు జాతి మనది అన్నట్టుగా తెలుగు జాతి వాళ్ళు చూపించిన దోవలోనే చాలా అందరు కూడాను, ఎందుకంటే ఇట్లాంటివి ఎక్కువగా ఎక్కువ అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఎలాగూ ఎలా జరిగింది ఎలా జరిగిందంటే ఆ మాట ఈ మాట ఆ నోట ఈ నోట ఆ నోట జరిగేసి మొత్తానికి ఎక్కడ చేరాలో అక్కడ ఓ మనం కూడా ఇట్లాగే చేసుకోవచ్చు బెటరు. ఎందుకంటే ఇట్లాంటివి మనకి ఇన్ని జప్తులు అయిపోయినాయి, ఇన్ని ఆస్తులు అయిపోయినాయి. చూడండి మరి ఎంత ఒక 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 వంద ఒక వెయ్యి రూపాయలు ఒక పదివేలు లేకపోతే ఒక లక్ష రూపాయలు జప్తు అయిపోతే మనం గజగజ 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 వణికేసి వణికిపోతాం. కానీ ఏంటంటే వెయ్యి కోట్లు జప్తు చే చేశారు, వెయ్యి కోట్లకు సంబంధించిన ఆస్తి జప్తు చేశారు. చేయటం అంటే అది చిన్న మాట. మరి ఎంత గడుసు పిండమో ఎంత గడుగ్గాయి పిండం అయి ఉంటుందో అట్లాంటిది ఆలోచించండి. అట్లాంటి అందుకని ఏంటంటే అట్లా అట్లా ఆ నోట ఈ నోట వెళ్ళిపోయి తెలుగువారి గర్వమైన చక్కటి కథలు, చక్కటి నీతి కథలు, చ తెలుగువారి గొప్ప అడ్వెంచరస్ ఏదో అడ్వెంచర్ అడ్వెంచర్ కథలు ఉంటాయి కదా.
ఏవో ఆ రాబిన్ హుడ్ అడ్వెంచర్ కథలు, లేకపోతే ఇంకా ఏవో చాలా చాలా మంచి మంచి కథలు చిన్నప్పుడు చదువుకునే వాళ్ళం, చాలా మంచివి. అట్లాంటి కథల్లో అట్లాగే వీళ్ళు అడ్వెంచర్స్ చేసుకుని చక్కగా ఏంటంటే ఇవన్నీ కూడాను ఒక ఒక రకమైన దిక్సూచులు లాంటి వాళ్ళు అనమాట వీళ్ళందరూ కూడాను. మనం ఈ పని చేసామా, మనకి నష్టం జరిగిందా, అవతల వాళ్ళు అలా చేశారు కదా, అలాగే వాళ్ళ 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 అడుగుజాడల్లోనే మనం వెళ్ళిపోదాం అనేది ఒకటి చక్కటి ఒక ఆలోచన వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే అందరూ కూడాను ఇంకా రాబోయే కాలంలో అందరూ కూడాను దేశంలో చాలామంది అందరికీ కూడాను ఇలాంటి వసతులే కలగచ్చు బహుశాను. వాళ్ళు కాస్త అటు ఆ పాదం అటు వేసేలోపు ఇలా వెళ్ళి వేస్తే సరిపోతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మనకి మనం అన్నిటికీ కూడాను తలమానికము, అన్నిటికీ కూడాను మనకి ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు తెలుగు జాతి అనండి. సో అదండి సంగతి. ఆ జై జై అజిత్ పవార్ అంటారు. తర్వాత జై ఇతను ఈ ఈ అజిత్ పవార్ కూడాను తర్వాత చివరికి పాడుకుంటాడనమాట. లక్కీ ఛాన్సులే లక్కీ ఛాన్సులే లలలాం లలలాం లక్కీ ఛాన్సులే బీజేపీలో ఉన్న మజా తెలుసుకుంటేనే లే భలే ఛాన్సులే అని పాట పాడుకుంటున్నాడేమో పాపం. చాలా చాలా ఆయన ఎంత ఎలెవెన్త్ క్లౌడ్లో బాగా గిరగిరా తిరిగేస్తున్నాడేమో అసలు మొత్తం. అసలు ఎంత ఆయన ఊహాలోకాల్లో వేరుస్తున్నాడో మరి, ఎంత వెయ్యి కోట్లు కనుక. కానీ ఏంటంటే మన మన తిమింగలు మనం మన తెలుగు జాతి ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు అన్ని వేల కోట్లు పాపం. ఇది ఈ వెయ్యి కోట్లు నథింగ్ అనమాట. ఇంత అసలు గడు గడసరి మనుషులు కాబట్టి, గడసరి వ్యాపారాలు కాబట్టి, ఇవన్నీ గొప్పవాళ్ళు కాబట్టి చాలా అవసరమైన డబ్బులు చాలా అవసరం వాళ్ళకి. చాలా డబ్బులు వెళ్ళి వేల వేల కోట్లు లక్షల కోట్లు కావాలి కాబట్టి పాపం బ్యాంకులో నుంచి తీసుకున్న డబ్బులన్నీ తీసుకుని స్వాహా చేసుకుని చక్కగా మేము చేయలేమండి మాకంటే అని చెప్పేసి మా చేతులు ఎత్తేస్తారన్నమాట. ఇట్లా చేతులు ఎత్తేస్తారన్నమాట, ఐపీ తీసేసేస్తూ ఉంటారు కొంతమంది. అట్లాగే మొత్తానికి మొత్తానికి వాషింగ్ మిషన్లో వెళ్ళిపోయారు వాళ్ళు. అట్లాగే అలే అదే అలాంటిది అదే దోవలో ఇప్పుడు అజిత్ పవార్ కూడా వెళ్తున్నాడు, లలలాం లలలాం లక్కీ ఛాన్స్లే అని అనుకుంటూ. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.